నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు మాధురి. ముందుగా AP spot news లో ముఖ్యాంశాలు. ప్రత్యక్ష దైవం శ్రీ సూర్య భగవానుడు శ్రీకాకుళం జిల్లా అరసవెల్లిలో వెలియడం శ్రీకాకుళం జిల్లా ప్రజల అదృష్టంగా భావించవచ్చు. దీంతో అర్ధరాత్రి నుండే భక్తులతో ఆలయం కిటకిటలాడింది. అలాగే శ్రీ సూర్యనారాయణ స్వామి Radhasapthami సందర్భంగా కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు స్వామివారి నిజరూప దర్శనం చేసుకున్నారు. దేశ నలుమూలల నుంచి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులకు అన్న ప్రసాదాలను ఎస్ఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత డాక్టర్ సూరా శ్రీనివాసరావు పంపిణీ చేశారు. ఈ ఉత్సవాలను ఈసారి రాష్ట్ర పండగగా ప్రకటించడంపై ప్రజలకు ఎంతో ఆనందంగా ఉందని, దీనికోసం కృషి చేసిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుకు, స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్ కు శ్రీకాకుళం జిల్లా ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారు.
దయచేసి భక్తులు ఎవరు కూడా తోసుకోవద్దండి, తోసుకోవద్దు ఎవరు కూడా ప్లీజ్. క్యూ లైన్ తొందర టైం ఉంది, దయచేసి భక్తులు ఎవరు కూడా తోసుకోవద్దమ్మా. వృద్ధులు పిల్లలు ఇబ్బంది పడతారు. ఒకరికొకరు తోసుకోకుండా నెమ్మదిగా వెళ్ళండి ప్లీజ్. కూడా క్యూ లైన్ లో తోసుకోకుండా నెమ్మదిగా వరుస క్రమంలో వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాం. మీ మధ్యలో పిల్లలు వృద్ధులు ఉంటారు, వాళ్ళు ఇబ్బంది పడతారు కాబట్టి భక్తులు ఒక వరుస క్రమంలో నెమ్మదిగా క్యూ లైన్లో వెళ్ళాల్సిందిగా మనవి చేస్తున్నాం. భక్తులకు దర్శనాలు ప్రారంభమయ్యాయి. భక్తులు ఎవరు కూడా తొందరపడి తోసుకుంటూ వెళ్ళొద్దండి. దానివల్ల పిల్లలు వృద్ధులు ఇబ్బంది పడే అవకాశం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా తోసుకోకుండా నెమ్మదిగా వరుస క్రమంలో క్యూ లైన్లో వెళ్ళాల్సింది.
నిజంగా శ్రీకాకుళం జిల్లా అనేది పుణ్యభూమి లాగానే అన్న చెప్పినట్టు. సో అన్న ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ సూర్య భగవానుడి Radhasapthami వేడుకల్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా చాలా లవ్ని చూపించారు శ్రీకాకుళం జిల్లా అంతా. నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెప్పాను అన్న కూడా, వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు. అంత లవ్, వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది, ఎమోషన్ అయిపోయాను. So thank you so much మీ అందరికీ. And thank you so much అన్న, thanks a lot. సూర్యుడు అంటేనే ప్రత్యక్ష దైవము, అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాన నేను దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. Thank you so much and happy Rathasaptami. Thank you.
ఇది ఫస్ట్ టైం అండి టెంపుల్ విజిట్ చేయడం?
First time నేను టెంపుల్ విజిట్ చేశాను, చాలా ఏడ్చేసాను కూడా నిజ రూపం చూసి, చాలా మంచిగా అనిపించింది. సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది. అణురేణు పరిపూర్ణమైన రూపము అణిమాది సిరి అంజనాద్రి మీది రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము, పాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము, కాలజల నిధిలోన పవళించు రూపము, కాల సూర్య చంద్రాగ్ని గల రూపము, మేలిమి వైకుంఠాన మెరసిన రూపము, మేలిమి వైకుంఠాన మెరసిన రూపము, కీలైనది శేషగిరి మీది రూపము, అణురేణు పరిపూర్ణమైన రూపము. ఇంతకంటే నేనేం చేయలేను. చాలా మంచిగా అనిపించింది ఆ రూపం చూసి, నిజ రూపం చూసి. Thank you, thank you so much. మళ్ళీ మళ్ళీ నేను శ్రీకాకుళంకి వస్తాను, రావాలని మీరు కూడా కోరుకోండి, నేను కూడా కోరుకుంటాను. Thank you.